గిరిజనుల అభివృద్ది కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బడ్జెట్లో ఏడు వేల ఐదు వందల యాబై ఏడు కోట్లను కేటాయించడంతో పాటు అసెంబ్లీ సమాపేశాల్లో కోవూరులో నివసించే గిరిజనులు వారి అభివృద్ది సంక్షేమం స్థితిగతులు మెరుగుపడ్డానికి కోవూరు ఎమ్మెల్యే పేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గలం వినిపించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు నల్లగొంట్ల శివ తెలిపారు ఈ మేరకు నెల్లూరు బీవీ నగర్లోని ఆ సంఘ కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు మాట్లాడారు కోవూరు గిరిజనుల అభివృద్ది సంక్షేమం కొరకు పాటుపడుతున్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఏపీ ఎరుకుల సేవా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు నల్లగొండ్ల వెంకయ్య నల్లబోతుల వీరయ్య నల్లగొండ్ల పోలయ్య కట్టా నాగేశ్

మార్చడానికి నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశంలో గిరిజనులకు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు వేల కోట్ల రూపాయల్లో కేటాయించడం జరిగింది ఇది చారిత్రాత్మక నిర్ణయం అని ఈరోజు మేము భావిస్తున్నాము దానికి ఆంధ్రప్రదేశ్ సీఎం గారుకు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారుకు ఇరుకుల కులస్తులు తరపున మరియు గిరిజనుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మరి మొట్టమొదటిసారిగా కోవూరు శాసన మహిళా సభ్యురాలుగా గెలిచి అసెంబ్లీలో కాలు పెట్టి చరిత్రకి ఎక్కిన ఘనత ఒక శ్రీమతి వేమిరెడ్డి ప్రసాంత్ గారికే దక్కిందని ఈ సందర్భముగా ప్రజలకు విన్నవించుకుంటున్నాను మా గిరిజనుల బతుకులు రెక్కార్త కానీ డొక్కాన్ని పరిస్థితుల్లో ఉండగా ఎప్పుడు కానీ ఇన్నడు కానీ ఏపీ అసెంబ్లీలో ఎవరు గాని కోవూరులో ఎక్కువ ఓటు బ్యాంక్ కలిగిన గిరిజనులు ఉండంగాని వాళ్ళ పరిస్థితులను వాళ్ళ సంక్షేమం వాళ్ళ అభివృద్ధి గురించి వాళ్ళ స్థితిగతుల గురించి ఎవరు గాని ఇప్పటి వరకు మాట్లాడలేదు అలాంటిది శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సారిత్రిక వెనుకల్లో ఊరు ఊర తిరిగేటప్పుడు గిరిజనులకు నేను పెద్దపేట వేస్తాను గిరిజనుల అభివృద్ధి సంక్షేమం అదేవిధంగా వాళ్ళను మెరుగుపరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారంగా నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశంలో కోవూరు మహిళా ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో ఉండే గిరిజనులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి ఆధార్ కార్డు ప్రతి ఒక్కదానికి బేసిడ్ ఆన్ ఆధార్ కార్డు అది లేదు అని చెప్పి అదే విధంగా ఈఎంఆర్ఎస్ ఏకలేయ మోడల్ రెసిడెన్స్ స్కూలు ఒక మండలంలో కాకుండా ప్రతి ఒక్క మండలంలో పెట్టాలి అదేవిధంగా గిరిజనులకు ఇల్లులు కూడా సరిగ్గా లేవు వాళ్ళు కట్టియాలి విద్య వాళ్ళకి అందిస్తే ఆటోమేటిక్ గా వాళ్ళు డెవలప్ అవుతారని చెప్పి గలం ఇప్పిన ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మేడం గారు ఇచ్చిన మాట తప్పరు ఆ మాటకే కట్టుబడి ఉంటారని అది మాట కాదు చేతులు చూపించారు అని నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశంలో మనకి తెలిసింది దానికంటూ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ఇరుకుల సేవా సంఘం మరియు గిరిజనుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మా గిరిజనులు ఇప్పుడుగానే వేమిరెడ్డి దంపతులకు అండగా ఉంటామని వాళ్ళ వెంటనే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఓం నమశ్ శివాయ సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం ఆరు గంటలకు కాశీ గయా ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకుల పవిత్ర గంగా హారతి కార్యక్రమం ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం నవంబర్ పదిహేనవ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేశ్ ఘాట్ వద్ద జరుగును కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావలసినదిగా కోరుతున్నాను ఇట్లు మీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే